ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ సేవలు ఈ నెల 28వ తేదీ నుండి 31వ తేదీ వరకు నిలిపివేయబడతాయని బ్యాంక్ మేనేజర్ సూర్య నవీన్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఒక రాష్ట్రం ఒక గ్రామీణ బ్యాంకు ప్రకారం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ను జనవరి 1వ తేదీ నుండి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం చేయబడుతుందని ఆయన పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకును తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం చేస్తున్న క్రమంలో 28వ తేదీ నుంచి 31వ తేదీ వరకు బ్యాంకింగ్ సేవల్లో అంతరాయం కలుగుతుందని చెప్పారు. బ్యాంకు ఖాతాదారులు ఏమైనా ముఖ్యమైన లావాదేవీలు ఉంటే 27వ తేదీలోపు పూర్తి చేసుకోవాలని సూచించారు. బ్యాంకింగ్ సేవలు తిరిగి జనవరి 1వ తేదీ నుండి యథావిధిగా కొనసాగుతాయని అన్నారు. బ్యాంకు విలీనంలో భాగంగా బ్యాంకింగ్ సేవల్లో కలుగుతున్న అంతరాయాన్ని ఖాతాదారులు గమనించి బ్యాంకు అధికారులకు సహకరించాలని కోరారు.
నంగునూరు మండల ప్రజలకు మరియు మా ఏపీజీబీ ఖాతాదారులందరికీ నమస్కారం. మా ఖాతాదారులకు తెలియజేయనిది ఏమనగా, మన కేంద్ర ప్రభుత్వ ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంకు నిబంధనల ప్రకారం, ఉత్తర్వు ప్రకారం మన ఏపీజీబీ బ్యాంకు టీజీబీలో విలీనమవుతుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంకు తెలంగాణ గ్రామీణ వికాస బ్యాంకులో విలీనం అవుతుంది. అది 1-1-2025 నుండి. దీనికి అనుగుణంగా ఈ నెల 28 నుంచి 31 వరకు మన బ్యాంకు సేవలు కానీ, మన బ్యాంకు ఇతర ఆన్లైన్ సేవలు కానీ పనిచేయవు. తిరిగి మళ్ళీ 1-1-2025 నుంచి పునః ప్రారంభమవుతాయి. ఈ అసౌకర్యానికి మేము చింతిస్తూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.